శ్రీమాత్రే నమః. దేవీ నవరాత్రుల సందర్భంగా పీఠం పెట్టేటప్పుడు మనకు కొన్ని సందేహాలు వస్తూ ఉంటాయి. ఇక్కడ మీకు వీడియో పరంగా చూపిస్తున్నాను కాబట్టి నేను ఇలా అలంకారం బాగా చేసుకొని మీకు చూపిస్తూ ఉన్నాను. ఇంత ఆర్భాటం కూడా అవసరం లేదు. సింపుల్గా అమ్మ పూజ చేసుకోవచ్చు. మీ పూజా మందిరంలోనే 9 రోజులు అమ్మతో గడపచ్చు. లేదా ప్రత్యేకంగా ఒక దీక్షా వ్రతంగా చేయాలనుకుంటున్నాను అనుకుంటే ఇలా చక్కగా పీఠం పెట్టుకోవచ్చు. మీకు నచ్చినటువంటి దేవతా స్వరూపాన్ని అమ్మ ఈ 9 రోజుల పాటు 9 స్వరూపాల్లో రాక్షసుల్ని సంహరించేటువంటి క్రమంలో ఒక్కొక్క అవతారాన్ని ఎత్తుతూ ఒక్కొక్క వధ చేస్తూ చివరిగా మనకి రాజరాజేశ్వరిగా దర్శన భాగ్యం కల్పిస్తుందన్నమాట. అంటే సహస్రాక్షిగా సాక్షాత్ లలితా త్రిపుర సుందరిగా అమ్మ మనకి దర్శన భాగ్యం కల్పిస్తుందన్నమాట. కాబట్టి లక్ష్మిగా, సరస్వతిగా, దుర్గగా అమ్మ ఆరాధన ఎవ్వరమైనా చక్కగా చేసుకోవచ్చు. ఇంకా శాస్త్రం అంటే ఉపాసనా పరులు చెప్పేటువంటి మాట ఏంటంటే నవరాత్రులు ఈ 9 రోజుల్లో మొదటి 3 రోజులు లక్ష్మీ ఆరాధన కోసం చెప్పబడిందిట. అంటే ఈ 3 రోజులు మనం చేసేటువంటి ఆరాధనలు, స్తోత్ర పారాయణాలు సౌభాగ్యాన్ని, లక్ష్మీకరమైనటువంటి ఇంటిని, సుఖ సంతోషాలని, ఆయురారోగ్యాల్ని, ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తుందిట. తర్వాత మధ్యలో వచ్చేటువంటి 3 రోజులు కూడా దుర్గా స్వరూపిణిగా అంటే శక్తి స్వరూపంగా నిర్దేశించబడుతోందిట. మనకు కావలసినటువంటి మన జీవన విధానానికి కావలసిన శక్తియుక్తులు, జీవితాన్ని నెట్టుకు రాగలిగేటువంటి యుక్తిని, బలాన్ని, ధైర్యాన్ని అమ్మ ప్రసాదిస్తుందిట. అలాగే చివరి 3 రోజులు సరస్వతి. ఎందులోనైనా కూడా మనకి విద్య అనేది చాలా ఇంపార్టెంట్. మనలో ఉండేటువంటి ఆ టాలెంట్, ఆ విద్యతోటే మనం లక్ష్మిని సంపాదించగలుగుతాము. ఆ శక్తి స్వరూపంలో మనల్ని వెంట నడిపిస్తుంది. అందుకే ఈ 9 రోజులు కూడా లక్ష్మీ, సరస్వతి, దుర్గా ఈ ముగ్గురి స్వరూపాలుగా ఆ తల్లి వెలసింది అని కూడా చెప్పబడుతోందనమాట. కాబట్టి ఏ దేవతా స్వరూపంలో అయినా పటం కావచ్చు, ప్రింట్అవుట్ కావచ్చు, విగ్రహం కావచ్చు, ఒక కాసే కావచ్చు పెట్టుకుని కుంకుమార్చనతో, పుష్పాదులతో మొదటి రోజు కలశ స్థాపన కావచ్చు, లేదా నార్మల్గా విగ్రహం అయినా పటమైనా కూడా పెట్టుకుని అమ్మకి షోడశ ఉపచారాలు కానీ, కుదరకపోతే పంచ ఉపచారాలు కానీ చేసి ఆహ్వానించి ఎన్ని రోజులు శక్తి ఉంటే అన్ని రోజులు పూజ చేసుకోవచ్చు.